ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇరవై నాలుగు జూలై రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజు శతభిష నక్షత్రం కాబట్టి ఈ నక్షత్రంలో పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు పరిశీలిస్తే ఈ నక్షత్రంలో పుట్టిన వారికి రాహుమారు దశతో జీవితం ప్రారంభమవుతుంది. శతభిష నక్షత్రం రాక్షస గణము, యోని, గుర్రము. ఈ నక్షత్రం నుంచి ఎలాంటి దోషం లేదు, శుభప్రదమైన నక్షత్రము. ఈ నక్షత్ర జాతిలో కేతు లేదా బుధ దశలు మారకాన్ని ఇస్తాయి. డెబ్బై ఏడు సంవత్సరాలకు ఆయు ప్రమాణం ఉంటుంది. స్త్రీ జన్మిస్తే దాన ధర్మాలు చేయనిది, దైవభక్తి కలది, నేర్పు కలది, ధర్మవంతురాలు, సంతానవంతురాలు అవుతుంది. పురుషుడైతే జన్మిస్తే సెల్ఫిష్ ఫెలో అన్నవాడకు, లోభి, కుచితుడు, భార్య యందు ఆసక్తి కలవాడు, కాబట్టి అబద్ధాలు చెప్పి జీవించేవాడు, విశాలమైన అవయవములు కలవాడు, సుఖవంతుడు, దుష్టుడు, కవిత్వ ధోరణి కలవాడు, రాజకీయ చతురుడు, భూవసతి భూ సంపాదన ఎక్కువగా ఉంటుంది, పుత్రులు వృద్ధిలోకి వస్తారు, స్వతంత్రుడు, ఎక్కువగా ప్రయాణాలు చేసే లక్షణం ఉంటుంది వీరికి. ఒకచోట స్థిరంగా ఉండరు, తిరుగుడు స్వభావం ఎక్కువగా ఉంటుంది. ఈ రకంగా వీరు రాహుగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని ప్రతిరోజు జపం చేసుకుంటే శుభఫలితాలు లభిస్తాయి. దుర్గాదేవిని ఆరాధన మంచిది. దుర్గా సప్తశ్లోకి పారాయణం కూడా జీవితంలో ఇబ్బందులు రాకుండా ఉంటాయి. మంగళవారం కానీ శుక్రవారం కానీ అమ్మవారి దర్శనం దర్శనం చేసుకుంటే అధిక శుభఫలితాలు లభిస్తాయి. శుభమస్తు.